మీడియా మీడియా నమస్కారాలు ఈ రోజు ఈ రోజు ఎర్నాలు కొత్త రాజు ఖాన్ని సరిహద్దులో మేము కానీ వేసుకుని నివాసం ఉంటున్నాము ఇంతకు ముందు గంగాధర అనే వ్యక్తి అనే శివ గంగాధర అతని పేరు గంగాధర యాక్చువల్ గా శివ గంగాధర అని పెట్టుకున్నాడు అతను వచ్చి మమ్మల్ని అందరినీ ఇక్కడ కుట్టాలు వేపిస్తామని చెప్పి చెప్పింటే మేము వచ్చి ఇక్కడ కుట్టాలు వేసుకున్నాము కుట్టాలు వేసుకున్న తర్వాత ఇక్కడ దీనికి సంబంధించిన అధికారంతో పోయి మాట్లాడినాం మాట్లాడిన తర్వాత మేము కుట్టాలు వేసుకొని హైకోర్టుకి పోయి మేము స్టే తెచ్చుకున్నాం స్టేలో ఉన్నాం దీని భాగంగా ప్రతిసారి ప్రతిరోజు పది రోజులకు ఒకసారి వారానికి ఒకసారి వచ్చి దీని మీద అమ్మ హైకోర్టు పోల డబ్బులు ఇవ్వండి అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తూ ఇక్కడ ఉన్న వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకుంటూ డబ్బులు తీసుకుని ఈ సగాలకు రాకోకుండా కొట్టాలకు రాకోకుండా వెళ్ళిపోతున్నాడు ఇదే కాకోకుండా ఇక్కడున్న చుట్టుపక్కల ఉన్న ఈ సర్వే నంబర్ ఏరియాలో ఎక్కడున్న హైకోర్టు ఉన్న స్టే ఉందని పెద్ద పెద్ద భూస్వాముల దగ్గరికి పోయి వాళ్ళ దగ్గర డబ్బులు పాల్పడుతూ డబ్బులు వసూలు చేసుకుంటూ లక్ష రూపాయలు తీసుకుంటూ తీసుకుంటూ కనబడుకోకుండా వాట్సాప్ సిమ్ములు మార్చి సిమ్ములు తీసేసి వాట్సాప్ కాల్లో మాట్లాడుకుంటూ మమ్మల్ అందరిని బలి చేసుకుంటూ పేద ప్రజలు వెంటనే త్రీటాన్ సిఏ గారు అరెస్ట్ చేసి దానికి అతను తగిన చర్యలు తీసుకోవాలని అతని మీద మేము మీడియా మూలకంగా కోరుతున్నాము ఇంకా ఒకటేమంటే మాకు తెలుసు అతను ఒక నెక్స్ట్లు ముద్ద అంటే కర్ణాటక సరిహద్దులు ఎంగటా ఎగవపల్లి తిరుమల పోలీస్ స్టేషన్ సరిహద్దులు అతను ముద్దాయిగా పోలీసులను చంపిన కేసులో ముద్దాయిగా ఉన్నాడు కర్ణాటక పోయి పావుగోడ క్రిమిల పోలీసు వాళ్ళు వచ్చి ఇలా మా ఈ శివాలయం దగ్గర ఉన్న కొట్టాల్లోకి వచ్చి గంగాధర ఉన్నాడా గంగాధర ఉన్నాడా అని ప్రతిసారి పది రోజులకుసారి వారానికి ఒకసారి వచ్చి అడిగిపోతున్నారు అతను ముద్దాయంట మాకు తెలియదు పోలీసులను చంపి గమ్మ ఎత్తుకొచ్చి గమ్మ ఎత్తుకొచ్చి వచ్చి దాసి పెట్టుకున్న కేసులో ముద్దాయి అంటే అతను ఇందులో పది సంవత్సరాలు దాదాపు పది పదహైదు సంవత్సరాల నుంచి పోలీసులు కంటుపడిపోకుండా వేసినా మార్చుకుంటూ అసలు వాట్సాప్ కాళ్ళు వాడుకుంటూ తిరుగుతూ ప్రజల అమ్మాయిలందరినీ అమాయక అమాయకులందరినీ చేసుకుంటూ కొట్టాల పేరు చెప్పి లక్షల రూపాయలు వసూలు చేసుకొని తిరుగుతున్నాడు కాబట్టి ఇప్పటికైనా కానీ అధికారులు పోలీస్ అధికారులు ఎస్పీ గారు కానీ మన సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ అతను అరెస్ట్ చేసి ఉన్న ప్రజలు ఎవరు అమాయకులు బలి కాకోకుండా మీరందరూ మీ అమాయ పేద పేదల్ని కాపాడతారని ఈ మీడియం తెలియజేస్తున్నాను జై భీమ్ ఇంతకు ముందు ఇంతకు ముందు అనంతపూర్ జిల్లాలో భానుయుని పేరు చెప్పుకొని అంబేద్కర్ పేరు చెప్పుకొని ఖాళీ లేపించారు ఎప్పుడే కానీ ఇంత తగాది లేవు ఇంత ఇది లేదు ఈ అనే వ్యక్తి వచ్చి నేను ఎంఆర్పీఎస్ లీడర్ అని చెప్పుకుంటూ అతను ఈ చుట్టుపక్కల కుట్టాల వేయించుకుంటూ అవతలంతా శక్తి వేల రూపాయలకి లక్షల రూపాయలు సంపాదించుకుంటూ సెక్కమండ్రి చేసుకుంటూ ధన్నాలు చేసుకుంటూ తిరుగుతున్నారు ఇంతకు ముందు మన బాబు అన్నయితే దాసన్న అయితేనేమి మల్ల అన్నైతేనేమి తక్కువ మధ్య అన్నైతేనేమి సాకే హరి అన్న అయితేనేమి దాదాపు చాలా మంది ఎంఆర్పీఎస్ లీడర్ ఉన్నారు గత ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఎంఆర్పీఎస్ పని పనిచేస్తున్నారు పేద ప్రజల కోసం మాత్రమే పనిచేస్తున్నారు కానీ ఇక్కడ గన్నాళ్ళకి అన్నయ్యలకి పాల్పడలేదు ఎవరు ఇక్కడి నుంచి గన్నావరం అనే గన్నావరం నుంచి ఎంఆర్పీ ఉంటుంది వారికి చంద్రదేవ స్వామి చీరుపురుగ్గా మారాడు మీరందరూ కూడా మీడియా మూలంగా అందరికీ తెలియజేసి వాళ్ళ వెంటనే అరెస్ట్ ఇచ్చి ఈ పేద ప్రజలందరికీ కూడా న్యాయం చేస్తారని ఈ మూడియో ఈ మీడియా మూలంగా తెలియజేస్తున్నాం జీబీ జై లో నమస్కారము సూర్య అనే వ్యక్తి కమజూర్ మండలం సంబంధించిన వ్యక్తి మా శివ గంగాధర్ అనే వ్యక్తి ఒక నాయకుడు ఇక్కడ ఆ కాలనీ పెట్టి సవించి జనాలకు అందరికీ సాయం చేయాలని ఉద్దేశంతో ఉంటే ఆ నాయకుడి మీద నాయకునితో పాటు వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ సూర్యను శేషు గారు నర్సమ్మ గారు ఆ శ్రీనివాసులు గారు వీళ్ళందరూ ఇతనితో పాటు ఉంటూ ఇతని మీద అబద్ధాలు దృష్టించి డబ్బులు చేసినారని అబద్ధాలు చెప్పుడము అనవసరంగా వీళ్ళు కర్ణాటక కేసు ఉందని ఆ కేసు ఉండాయి ఈ కేసులు ఉన్నాయి అతిలు నక్సలైట్లు గన్లు ఉన్నాయని అనవసరంగా విషయాలు చెప్పడము జనాల్ని మోసం చేయడము జనాల మీద వీళ్ళ పేరు చెప్పి మోసం చేస్తున్నారని అనవసరంగా విషయాలు చెప్పడము ఈ జనాల్ని భయంకరంగా భయంకరకరంగా భయం పెట్టడము ఇది ఉండొద్దని నమ్మొద్దండి అని అనవసరంగా విషయాలు చెప్పడము ఈ జనాల్ని అనవసరంగా మోసం చేసి వాళ్ళని మప్పు చేస్తున్నారు వాళ్ళ వీళ్ళ మీద సరిపోకకుండా విషయాలని మాట్లాడడము వాళ్ళు అక్కడ పోయి వాళ్ళు వర్గాలుగా విడిపోయి ఆ ఇతని దగ్గర పనిచేసిన మనుషులే వాళ్ళు ఎవరు సూర్య అనే వ్యక్తి పోలీస్ ఇన్ఫార్మర్ పక్క ఇన్ఫార్మర్ ఇన్ఫార్మర్ కర్ణాటక కోవట్ ఇన్ఫార్మర్ వారు ఎవరు సూర్యవన్ సూర్య అనే వ్యక్తి ఆ వ్యక్తి నన్ను కూడా పద్మే విధంగా నన్ను అనవసరంగా మాట్లాడి నన్ను లేడే

మాటలు నేను నా గురించి నీకు తెలీదు నువ్వు మీరు భయపడేవాడు కాదు నేను నువ్వు భయపడే నా గురించి నువ్వు భయపడే నీ కుట్ట మాట్లాడుతున్నాయి నువ్వు నువ్వు కొట్టాలి మరసానే వచ్చి కొట్టాలి కూడా దాన్ని నువ్వు అమ్మాయి అంటావు నువ్వు మేము పేద పేద ప్రజలు మేము వచ్చే గుడిసెలు చేసుకొని ఇక్కడ నివసించే దానికి వచ్చే ఉంటాము ప్రజలు నూట ఎనభై నూట ఎనభై గుర్సులు నూట ఎనభై గుర్సుల్లో దాదాపు రెండు లక్షల రూపాయలు ఒక్కొక్క మనిషితో నాలుగు వేల రూపాయలు వసూలు చేసి వాళ్ళ నాయకుల చేతికి ఇచ్చి స్టే ఆర్డర్ తెప్పమని చెప్పినాం గంగాధరకు రజా చేతికి ఇచ్చినాము డబ్బులన్నీ ప్రజాఖతికే డబ్బులు అందుబాటు చేసింది ఆమె పేరు మీద స్టే ఆర్డర్ కూడా ఉంది కాబట్టి ఈరోజు కాలనీ పేరు పెడతామని చెప్పి మమ్మల్ని అందరినీ పిలిపించుకొని జనాలను పిలిపించుకొని ఇక్కడ ఉండి మేము ఒక జెన్న కింద పని చేస్తూ ఉంది మా కింద పని చేయాలి కానీ మీడియా ఎవరు లీడర్లు లీడర్లు పెట్టింది వాళ్ళే ఈ పొద్దు లీడర్లు మాకు కాదు అని చెప్పడం వాళ్ళే లీడర్ ఎందుకు కాదు వాళ్ళు ఇష్టపకాన్ని పెట్టుకోవడం వాళ్ళేనా తీసేసేది వాళ్ళేనా ప్రజలు ఇవ్వొద్దు నన్నండి లీడర్గానే పక్కకు తొలికి ఇచ్చేటప్పుడు రేపొద్దున జనాలు అయితే పక్కకు పంపించాలని గ్యారెంటీ ఏముంది డబ్బులు తీసుకొని డబ్బులు తీసుకోవాలి ఏదైనా మాట చెప్తారు ఎందువల్ల చెబుతారు రేపొద్దు ఇంక ఏదైనా పరిస్థితి జరిగినా కూడా ఇదే పది జరుగుతుంది కదా ప్రజలకు ఏమైనా న్యాయం జరుగుతుందా డబ్బుతోనే అందరినీ కొనాలా అందరితోనే ఏదైనా చేయాలంటే అవుతుందా ఒక్కొక్కరు మనిషి మీద నాలుగు వేల రూపాయలు చొప్పున తీసుకున్నాము కరెంట్ వైర్ తెచ్చినాము ఏమేమి బల్బులు తెచ్చినాం ఉండండి అవి తెచ్చినాము పైపులు వేయించినాము అందువల్ల స్టే ఆర్డర్ కూడా పోయి రెండు మూడు నాలుగున్నర లక్ష అవుతుందంట స్టే ఆర్డర్ తేవాలంటే కాబట్టి మాకు ఏదైనా న్యాయం జరగాలని మేము కోరుతున్నాం